పశ్చిమంలో సామాన్యుడి మీద పోటీకి కుబేరుడిని పంపారని వైసీపీ పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ అన్నారు. పశ్చిమంలో ప్రజల కష్టాలు కుబేరుడికి ఎలా తెలుస్తాయని ఆయన ఎద్దేవా చేశారు. పశ్చిమంలో తాను స్థానికుడినని, కార్పొరేటర్ నుంచి తనకు ప్రజల సమస్యలు తెలుసునని, తనను గెలిపిస్తే ప్రజల్లోనే ఉంటానని ఆయన వివరించారు. ఎటువంటి ప్రలోభాలకు పడకుండా మాయా కూటమిని తిప్పికొట్టాలని ప్రజలను కోరారు.
ఎన్నికల ప్రచారం కార్యక్రమంలో భాగంగా యాభై ఐదో డివిజన్ కార్పొరేటర్ సిరంశెట్టి పూర్ణచంద్రరావు ఆధ్వర్యంలో Vinchipeta Nizam gate centre doctor B R Ambedkar విగ్రహం వద్ద నుండి తదితర ప్రాంతాల్లో నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మితో పాటు పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా షేక్ ఆసిఫ్, రాయన భాగ్యలక్ష్మిలు మాట్లాడుతూ ప్రతిపక్ష నేతలైన చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు సంక్షేమ పథకాలు అడ్డుకుంటున్నారని ఆరోపించారు. పింఛన్లు లేక ప్రజలు అల్లాడుతున్నారని, దానికి కారణం చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు అని ఆయన ధ్వజమెత్తారు. ముఖ్యమంత్రి జగన్ ప్రభుత్వంలో పింఛన్లు ఎలా వచ్చాయో ప్రజలందరికీ తెలుసునని, కానీ చంద్రబాబు, పవన్లు పింఛన్లను దూరం చేస్తున్నారని మండిపడ్డారు. అలాగే వాలంటీర్ వ్యవస్థ మీద కక్ష కట్టి సస్పెండ్లు చేపిస్తున్నారని దుయ్యబట్టారు. ప్రజలను ఇబ్బంది పెట్టడమే చంద్రబాబు, పవన్ల పని అని, రానున్న ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్ని గెలిపిస్తే సంక్షేమ పథకాలు యథావిధిగా కొనసాగుతాయని వారు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జిల్లా చైర్మన్లు, కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం యాభై ఐదో డివిజన్లో గడప గడప కార్యక్రమం కార్పొరేటర్ పూర్ణచంద్రరావు గారి ఆధ్వర్యంలో ప్రతి గడపకు వెళ్ళి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తెలుసుకుంటూ ముందుకెళ్తున్నాం. మంచి స్పందన వస్తుంది. ప్రజలు మళ్ళీ జగనన్నకే మేము ముఖ్యమంత్రి చేసుకుంటామయ్యా అని చెప్పడం జరుగుతుంది. మరి సుజనా చౌదరి ఏ సమస్య తెలుసు, ఇక్కడ ఏ ఏ ఒక్క పథకాలు తెలుసు, ఏ ఒక్క ప్రజల కష్టసుఖాలు తెలుసుకున్న నాయకుడేం కాదు. ప్రజల్లో నిత్యం ప్రజల్లో ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా ఉంటున్నాం. మరి ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్ళి అమ్మ నేను స్థానికుడిని, నాకు ఓటేసి మీరు గెలిపించండి అని చెప్పేసి అడగడం జరుగుతుంది. ప్రజలందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి అయ్యా నేను మిమ్మల్ని గెలిపిస్తాం, మేము జగనన్న ఇచ్చిన పథకాలతో మేము చాలా ఆనందంగా ఉన్నాం, మాకు ఈరోజు జగనన్న ఎన్నో పథకాలు ఇచ్చారు, మాకు మా ఇంట్లో మేము ఆ పథకాల ద్వారా చాలా లబ్ధి కోరామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అందరూ గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జగనన్న ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాట కట్టుబడి మీకు అన్ని పథకాలు కంటిన్యూ అవుతాయి. తప్పకుండా ఇది ప్రజాపాలన, ప్రజల కోసం జగనన్న అనేక పథకాలు మీ ముందుకు తీసుకొస్తారు. మళ్ళీ జగనన్నకి మీరు ఆశీర్వదించాలని చెప్పేసి ఈ సభాముఖం ద్వారా తెలియజేసుకుంటూ, అలాగే పగటి వేషగాళ్ళందరూ వస్తారు, మాయ మాటలు చెప్తారు, మాయా హామీలు ఇస్తారు. వాళ్ళు స్థానికులు కాదు, వాళ్ళు ఎక్కడి నుంచో వస్తారు, వాళ్ళ పని జరిగిందా లేదా అని చెప్పేసి డబ్బుతో మబ్బు పెట్టి మళ్ళీ ప్రజలకి ఏదో ఇబ్బందులకు గురి చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. మీరు ఒకటే గమనించాలి, నిత్యం ప్రజల్లో ఉండే నాయకుడు, స్థానికంగా ఉండే నాయకుడిని ఎన్నుకునే విధంగా మీరు అందరూ గ్రహించాలని చెప్పేసి ఈ సభాముఖం ద్వారా ఈ యొక్క మీడియా సందర్భంగా తెలియజేస్తూ.
జరుగుతుంది. గత పాలన చంద్రబాబు నాయుడు పాలన చూసాము. ఆ ఐదేళ్ల పాలన అరాచక పాలన, అవినీతి పాలనతోటి మేము విసిగిపోయి ఉన్నాము. జగనన్న పాలనలోన ఐదేళ్ళలో జగనన్న పాలనలో మేము చాలా ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నాము. ఇంతకు ముందులాగా మేట్రొడ్డీలు కానీ, అలాగే చక్కెర ప్యాకెట్లు కానీ, అలాగే ఏదైతే మనకి ప్రజల్ని పీడించి ఇరవై నాలుగు గంటలు టిడ్కో హౌసెస్ అని ఏదో ఒక విధంగా ప్రజల డబ్బులు ప్రజల దగ్గర నుంచి తిరిగి డబ్బులు వీళ్ళ సంక్షేమ పథకాలు అందజేయడమే కాకుండా టిడ్కో హౌసెస్ అని చెప్పి ప్రజల వద్ద ప్రజల్ని లైన్లో నించోబెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయటం కానీ, ఈరోజు పదమూడు వేల మంది దగ్గర అఫీషియల్గా డబ్బులు వసూలు చేసి ఒక్క ఇల్లు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క లబ్ధిదారుకు కూడా ఒక్క ఇల్లు ఇవ్వకుండా వాళ్ళు ఉసురు పోసుకొని ఈరోజు పెన్షన్దారులకు ఏదైతే పెన్షన్లు ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను పెట్టి ప్రతి అవ్వాతాతకి, అలాగే వికలాంగులకి, వితంతువులకి, వృద్ధులకి ఏ రకంగా కొండ చివరి ప్రాంతం వరకు ఫంక్షన్లు పంపించారు. మూడో తారీఖు వచ్చినా కానీ ఎవరికి అతిగతి లేకుండా ఎలక్షన్ వచ్చిన ఫస్ట్ నెలకే ఇంతటి ఘోరమైన పనులు మొదలుపెట్టాడు చంద్రబాబు నాయుడు అంటే ఇక రాబోయే కాలంలో ఇంకెంత నిరంకుశత్వ పాలన అన్నది వాళ్ళని పొరపాటున ప్రజలు ఎన్నుకుంటే ఇంకెంత నిరంకుశత్వ పాలన అన్నది వాళ్ళు చూపిస్తారన్నది ప్రజలు గమనించాలి.
గడప గడపకి మేము వెళ్తుంటే ప్రతి ఇంటి డోరు కొట్టినప్పుడంతా చాలా ఆనందంగా మాకు ఆహ్వానిస్తున్నారు. రియల్గా ఈ యాభై ఐదు డివిజన్ ఎప్పుడు కూడా వైసీపీకి నిలయమైనటువంటి డివిజన్ ఇది. అటువంటి డివిజన్లో మేము గతం నుంచి కూడా ఈ కార్పొరేషన్ ఎలక్షన్ అయినప్పటి నుంచి కూడా కష్టపడుతూ అన్ని ఏరియాల్లోని డెవలప్ చేసుకుంటూ ఆ డెవలప్ని చూపించి ఈరోజు మేము ఓట్లు అడుగుతున్నాము. ప్రజలందరూ కూడా మమ్మల్ని స్వాగతిస్తున్నారు. రియల్గా ఇప్పుడు వస్తున్నటువంటి బీజేపీ పార్టీ ఏనాడు కూడా పశ్చిమ నియోజకవర్గంలో లేదు, నా యాభై ఐదో డివిజన్లో అంతకంటే లేదు. మరి అటువంటి వాళ్ళు వచ్చి ప్రజల్ని మభ్యపెట్టి మా దగ్గర సొమ్ము ఉంది, మా దగ్గర డబ్బు ఉంది, నేను సూటు బూటు వేసుకుని వస్తున్నాను, మాకు ఓట్లు వేయండి అన్నంత మాత్రాన మా యాభై ఐదో డివిజన్ ప్రజలు కానీ పశ్చిమ నియోజకవర్గ ప్రజలు కానీ ఇనే పరిస్థితుల్లో ఎవరు లేరని చెప్పేసి కూడా వాళ్ళందరూ తెలుసుకోవాలి. ఆడి దగ్గర సొమ్ము ఉంటే మా దగ్గర దమ్ము ఉంది, జగనన్న ఇచ్చిన దమ్ము ఉంది, మా ఆసిఫ్ భాయ్ దమ్ము మా దగ్గర ఇక్కడ ఉంది. ఆ సొమ్ము పట్టుకొచ్చిన వాడికి మళ్ళీ ఢిల్లీకి ప్యాకేజ్ చేసి పంపించేయడం ఖాయమని చెప్పేసి కూడా అది కూడా ఈ యాభై ఐదు డివిజన్ నుంచి అత్యధిక మెజార్టీతోటి మా ఆసిఫ్ గారిని గెలిపించుకోవడం జరుగుతుందని చెప్పేసి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం.